నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని భగత్ సింగ్ నగర్ కాలనీకి వెళ్ళే దారి ఇది. రోడ్డేమో సిమెంట్ రోడ్డుతో చాలా అందంగా ఉంది, కానీ మురుగునీరు మాత్రం రోడ్డుపై ప్రవహిస్తూ అక్కడి ప్రాంత ప్రజానీకానికి నరకం చూపిస్తుంది. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో ఈ మురుగు కాలువ రోడ్డుకు అటు ఇటు పారుతూ, రోడ్డు మీద పారుతూ, వర్షం వస్తే రోడ్డు తడిచి చిత్తడి చిత్తడిగా ఎలా ఉంటుందో అలా మారిపోయింది. ఈ ప్రాంతంలో నుంచే ప్రధానమైన తర్లుపాడు రోడ్డుకు చేరుకుంటారు. తర్లుపాడు రోడ్డు దగ్గర ఆటో దిగి చాలామంది భగత్ సింగ్ నగర్ కాలనీ, అదేవిధంగా ఆ ప్రాంతంలో వేల కుటుంబాలు నివాసం ఉంటుంటాయి. వారందరూ కూడా ఈ మార్గాన్నే వెళ్ళాలి. మురుగు కాలువ పూర్తిగా బ్లాక్ కావడంతో ఆ మురుగునీరంతా రోడ్డు మీదకి వచ్చి ఇలా పాదచారులకు నరకం చూపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, మురుగునీరు పూర్తిగా ఆగిపోయింది. ఇక్కడ స్టాక్ నీరంతా ఉండడంతో దోమలు స్వైరవిహారం చేస్తున్నాయి, రోగాలు ప్రబలిపోతున్నాయి. ఇటు మున్సిపల్ అధికారులు, అటు వైద్య ఆరోగ్య శాఖ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో పదహారో బ్లాక్ ప్రజలు మురుగునీటితోటి నరకానికి దగ్గరగా నివాసం ఉంటున్నారు. ఈ ప్రాంతంలో మురుగు ఇష్టం వచ్చినట్లు పెరగపోవడంతో పందులు కూడా అక్కడ సంచరిస్తున్నాయని చెప్పేసి స్థానికులు వాపోతున్నారు. కౌన్సిలర్ హర్షిత బాబీ అంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉండి ఇప్పుడు టీడీపీలో చేరారు. టీడీపీలోకి చేరి అధికార పార్టీకి దగ్గరగా ఉన్నప్పటికీ ఈ కాలువ సమస్య మాత్రం తీర్చలేని పరిస్థితి. పలుమార్లు దీనిపై కథనాలు రావడంతో కమిషనర్ నారాయణరావు గారు ఈ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించారు. కాలువను కొనసాగించడానికి ఇబ్బంది రావడంతో ఏమీ చేయలేక దాన్ని చేతులెత్తేశారు. ఇలా ఎన్నాళ్ళు ఈ మురుగునీటి కూపంతో మేము జీవించాలంటూ ఈ ప్రాంతవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు కాస్త దృష్టి సారించి ఆ డ్రైనేజీ కాలువను చివరి వరకు తీసుకెళ్లి ఆ డ్రైనేజీ కంపు నుండి ఈ ప్రాంత ప్రజలను కాపాడాలని కాలనీ వాసులు వేనోళ్ళ వేడుకుంటున్నారు. మరి అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ డ్రైనేజీ సంబంధించిన సమస్యకు పరిష్కారం ఎలా చూపిస్తారు, ఎప్పుడు చూపిస్తారు అని ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం పారిశుద్ధ్యం కోసం కోట్ల రూపాయలు తగలబెడుతున్నా ఈ రోడ్డు దౌర్భాగ్యం ఎప్పుడు మారుతుందో అంటూ జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.